ఎన్నికలు దగ్గరికి రాగానే పార్టీలు మారడం, ఎన్నికలు అయిపోయాక అదే పార్టీలో 5 సంవత్సరాలు ఉంటారా, మళ్ళీ ఇతర పార్టీలోకి దూకుతారా తెలియని పరిస్థితి చాలా పార్టీలో ఉంటుంటుంది. తాజాగా ఇలా పార్టీలు మారడం, ఎమ్మెల్యే టికెట్కో ఎంపీ టికెట్కో ఆశించి ఇవ్వకపోతే పార్టీలు మారేవాడిని నాయకుడు అనమని, వాళ్ళను కార్యకర్త అనలేమని కూడా తాజాగా Anil Kumar Yadav గారు స్పష్టమైన వివరణ ఇచ్చారు. పార్టీలో విశ్వసనీయతంగా ఉండాలి, కష్టపడాలి, ప్రజల కోసం పనిచేయాలి, పదవులు కాదు. పదవులు ఆటోమేటిక్గా రావాలి. మనం చేసే కృషి పట్టుదలతోనే పదవులు వస్తే అది దానికి ఒక వాల్యూ ఉంటుంది తప్ప కేవలం పదవుల కోసమే మనం పార్టీలోకి వెళ్ళడం, పార్టీలు మారడం అంటే వాల్యూను మనకు మనమే తగ్గించుకున్నట్టు అవుతుందని తాజాగా Anil Kumar Yadav చెప్పిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. గత కొంతకాలంగా Anil Kumar Yadav పార్టీ మారుతున్నాడంటూ, గుడ్ బై చెబుతాడంటూ, మరొకటి మరొకటి అంటూ నెల్లూరు రాజకీయంలో హాట్ టాపిక్గా మారుతున్న సన్నివేశాలు చూస్తున్నాం. వీటికి భిన్నమైన అభిప్రాయం నాదని, అసలు పార్టీ అవసరం ఉన్నప్పుడు నిలబడిన వాడే నిజమైన కార్యకర్త అని, నాయకుడని ఏకంగా Anil Kumar Yadav చెప్పుకొచ్చారు. Andhra Pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారి వెంట నా ప్రయాణం ఉంటుందని, అది ఎంత దూరమైనా నేను భయపడను, వెనకడుగు వెయ్యనని తాజాగా Anil Kumar Yadav చెప్పుకొచ్చారు. విశ్వసనీయతకు మారుపేరుగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్ గారు అడుగులు వేస్తున్నారు. ఆయన అడుగుల్లో మనం కూడా బలమైన అడుగులు వేస్తూ విశ్వసనీయత, నీతి, నిజాయితీతోనే వేయాలి. అలా పోయినప్పుడే ఆశించకుండా పెద్ద పెద్ద పదవులు వస్తాయి తప్ప ఆశించిన పదవులు కావాలని లేకపోతే పదవులు ఉంటేనే పార్టీలో ఉంటానంటే వాల్యూ లేనట్టే ఆ వ్యక్తికని కూడా ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. కానీ సర్వసాధారణంగా రాజకీయంలో ఎప్పుడు ఎక్కడ ఎన్ని మాట్లాడుకున్నా పదవులుంటే తప్ప మేము ఉండలేము, అదే పదవులు లేకపోతే ఇక మేమెందుకు అన్నట్టుగా చాలా రోజుల నుంచి చూస్తున్నాం. పార్టీ జగన్ టికెట్ ఇయ్యలేదనో, గ్రాఫ్ బాగోలేదు కాబట్టే జగన్ టికెట్ ఇయ్యలేదు కదా అని ఆలోచించకుండా ఇతర పార్టీలోకి దూకే వాళ్ళని చూస్తున్నాం. ఏదేమైనా పార్టీ అన్నది విశ్వసనీయత కూడుకున్న ఒక వ్యవస్థ. అందులో పేద ప్రజలకు, కోట్లాది మంది ప్రజలకు దిశానిర్దేశం చేసే లీడర్ ఒక్కడే, సీఎంగా ఉండ ఒక్కడు చిత్తశుద్ధి విలువలతో ఉంటే ఆ పార్టీ గొప్పగా ఉంటుంది, ఆ పార్టీ భవిష్యత్తు తరాలకు ఇన్స్పైర్గా మారుతుంది. ఏదేమైనా ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.